ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తామే గెలుపు ఖాయమని ముఖ్యమంత్రి జగన్ గారు ధీమా వ్యక్తం చేశారు. విజయవాడలోని ఐప్యాక్ కార్యాలయంలో టీం సభ్యులతో సీఎం జగన్మోహన్ రెడ్డి గురువారం సమావేశమైన విషయం అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క అసెంబ్లీ, రెండు ఇరవై రెండు పార్లమెంటు స్థానాల్లో గెలవగా ఈసారి అంతకంటే ఎక్కువ స్థానాల్లో విజయం సాధించి చరిత్ర సృష్టించబోతున్నట్లు చెప్పారు. వైసీపీ గెలుపు కోసం కృషి చేసిన టీం సభ్యులను ఆయన అభినందించారు. రాష్ట్రంలో మరోసారి వైసీపీ ప్రభంజనం ఖాయమని చెప్పారు. జూన్ నాలుగవ తేదీన రాబోయే ఫలితాలను చూసి దేశం మొత్తం షాక్ అవుతుందన్నారు. ఫలితాల తర్వాత దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుందన్నారు. ఐప్యాక్ మాజీ అధినేత ప్రశాంత్ కిషోర్ రాష్ట్రంలో ఫలితాలపై చెప్పిన జోస్యాన్ని ఆయన ప్రస్తావించారు. టీం కృషి వల్లే ఐప్యాక్ గతంలో మంచి ఫలితాలను సాధించిందని చెప్పారు. ప్రశాంత్ కిషోర్ ఒక్కరే చేసిందేమీ లేదన్నారు. ఇప్పుడు కూడా టీం కృషి సానుకూల ఫలితాలు తీసుకొస్తుందని అన్నారు జగన్ గారు. ఇక ఇదిలా ఉండగా తాజాగా ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ అనే ఎగ్జిట్ పోల్ కూడా వైసీపీ నూట పది సీట్లతో అధికారం తీసుకుంటుందని తెలిపింది. దీనిపై తాజాగా రాజకీయ నాయకులు స్పందిస్తుండగా తాజాగా తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ ఈసారి ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ జగన్ గారే సీఎం అవుతారని మాకు పక్కా సమాచారం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ పక్కా. ఇది ఇండియన్ హిస్టరీలో మరో చరిత్ర తిరగేస్తాడు జగన్. అందుకు జూన్ నాలుగున వేదిక కాబోతోంది అంటూ అన్నారట కేసీఆర్ గారు.